హలో ఫ్రెండ్స్, అందరికీ ఎట్లున్నారు? నేనైతే మంచిగా ఉన్నా. సో మీరు కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ఇవాళ అయితే నేను మిర్చి బజ్జీ చేస్తున్నా మా టీ స్టాల్లోకి. సో ఎట్లా చేయాలి ఏంది అనేది కంప్లీట్ ప్రాసెస్ అయితే వీడియో చేసి చూపిస్తా మీకు. సో మిస్ అవ్వకుండా కంప్లీట్గా చూసేయండి, ఓకేనా? నాకైతే మిర్చి బజ్జీ అసలు బ మిర్చి అస్సలు సెట్ అవ్వకపోయేది. నేను ఒక చెఫ్ని అడిగి తెలుసుకున్నాను అనమాట. సో మంచిగా వర్కౌట్ అవుతుంది అప్పటి నుంచి. సో మీకు కూడా షేర్ చేస్తా, ఓకేనా? వచ్చేయండి మరి.
డ్యూ ఏమన్నా ఉన్నాయా ఇట్లా?
యా, ఈ పిండి పట్టించిన తర్వాత కొన్ని రోజులు పక్కకు పెట్టిన ఫ్రెండ్స్, అందుకే ఒకసారి ఇట్లా జల్లెడ పట్టుకోవాలి. ఎందుకంటే మనం ఇంట్లో కూడా జల్లెడ పడతాం కదా ఎప్పుడైనా. సో మనం కూడా తింటాము. మనం తినకపోయినా మనం బయట తిన్నప్పుడు సాధ్యమైనంత మట్టుగా నీట్గా తినాలని ఎట్లా అనుకుంటామో కస్టమర్స్ కూడా అట్లనే అనుకుంటారు కాబట్టి
మళ్ళీ నేను కూడా ఎప్పుడు ఆడనే తింటా.
నేను కూడా ఎప్పుడు అన్నీ తింటా, అట్లని కాదు, మన ఇంట్లో చేసుకున్నట్టే చేయడానికి ట్రై చేస్తా. కొంచెం టేస్ట్ అటు ఇటు అయినా పర్లేదు కానీ చేయడం మాత్రం నీట్గా చేయడానికి ట్రై చేస్తా.
ఇగో నీ డబ్బులు పడేసి ఇంకేం చేస్తావు?
ఇట్లా వాముని కొంచెం చేతులతోటి నలవాలి, మంచి ఫ్లేవర్ వస్తుంది. సరిపడా సోడా వేసుకోవాలి. సోడా వేయకపోతే మంచిగా మిర్చి అనేది ఉబ్బుగా రాదు కదా, కంపల్సరీ కదా మనకి. సో ఉప్పు కూడా వేసేస్తున్నా. ఇట్లా మొత్తం ఒకసారి మిక్స్ చేసేస్తున్నా మంచిగా. కొన్ని కొన్ని వాటర్ పోసి ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఏంటిదిరా చెప్పు. ఇట్లా కొంచెం కొంచెం వాటర్ పోసి కలిపితే పిండి గట్టిగా కలిపిన తర్వాత కొంచెం కావాల్సిన వాటర్ పోసుకుంటే ఏమవుతుంది అంటే బుగ్గలు లేకుండా వస్తుంది మనకి.
మిర్చీలు ఎట్లా కట్ చేసుకోవాలి అదంతా ప్రాసెస్ చూపించాల్సిన అవసరం ఏం లేదు, కానీ ఇంకొక చిన్న చిట్కా అయితే చెప్తాను. సో మనం ఎప్పుడైనా సరే మిర్చీలు చేయాలి అని అనుకున్నప్పుడు ఈ కింద చివరన ఉంటుంది కదా, ఈ ఎడ్జ్ అనేది ఈ చివరన మొత్తం కట్ చేసేసేయాలి. ఎందుకు అంటారా, ఇట్లా మనము చివరన కట్ చేసినప్పుడు అది ఆయిల్లో వేగేటప్పుడు ఇట్లా ఆయిల్ లోపల నుండి ఇట్లా మంచిగా వేగుతుంది ఈవెన్గా. ఇట్లా నార్మల్గా ఇక్కడ దాకా ఈ చివర కట్ చేయకుండా నార్మల్గా ఘాటు పెట్టేసుకొని గింజలు ఇట్లా తీసేస్తాం కదా, తీసేసినప్పుడు ఆయిల్ అనేది కొంచెం పేలడానికి ఛాన్సెస్ ఉంటుంది, మంచిగా వేలుతుంది. సో అట్లా కాకుండా ఎప్పుడైనా సరే ఇట్లా ఈ చివరన కట్ చేసి మిర్చీలు చేసుకున్నాం అనుకోండి, కొత్తగా చేసే వాళ్ళకైనా పాతగా చేసే వాళ్ళకైనా సరే ఇది మిర్చి పేలకుండా ఉంటుంది అన్నమాట. సో మీరు ఎప్పుడైనా మిర్చి కట్ చేసేటప్పుడు మర్చిపోకుండా మంచిగా గుర్తుపెట్టుకొని ఈ చివర్లు కూడా కట్ చేసేయండి. ఇది అనుకోకుండా ఇట్లా ఓపెన్గా కట్ అయిపోయింది, కానీ ఇట్లా కట్ చేసేయండి, ఓకేనా. ఇట్లా బట్టి ఇట్లా ముంచి ఇట్లా వేయడమే. చూస్తున్నారు కదా, ఇట్లా బట్టి కొంచెము మన మిర్చీస్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. చూసేయండి, టేస్ట్ చేసిన ఎంత మంచిగా ఉన్నాయో. దీంట్లోనే ఇంకా కొంచెం పిండి మిగిలింది, ఇంకా కొన్ని మిర్చీస్ కలిపి వేసేసి ఆలుగడ్డ బజ్జీ కూడా వేద్దాం అనుకుంటున్నా. సో ఇట్లా మంచి మంచి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేయడం అయితే మర్చిపోకండి, ఓకేనా. బాయ్ మరి, thank you thank you. Say bye మమ్మ, బాయ్ చెప్పు, హాయ్ చెప్పు పోనీ.